మహాభారతం ఈ కథ ఎప్పుడు విన్నా, ఎన్నిసార్లు విన్నా, విన్న ప్రతిసారి ఒక సరికొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాం. ఇదే మహాభారతం కథ యొక్క అద్భుతం. ఈ కురుక్షేత్ర యుద్ధంలోకి మహాబలశాలి అయిన బలరాముడు మాత్రం ఈ యుద్ధంలో పాల్గొనలేదు. అయితే ఎందుకు బలరాముడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేదు అనే విషయాల్నే ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. ఇక్కడ బలరాముడి మరొక పేరు సంకర్షణుడు, అంటే ఒక గర్భం నుంచి మరొక గర్భమునకు ప్రవేశించిన వాడు అని అర్థం. దేవకీ వసుదేవులకు పుట్టిన పిల్లలందరినీ కంసుడు చంపేస్తుంటే దేవకి ఏడవ గర్భమునందు జన్మించవలసిన బలరాముడు ఆ విష్ణుమూర్తి ఆదేశంతో యోగమాయ సహాయం ద్వారా ఆమె గర్భం నుంచి వసుదేవుని మరొక భార్య అయిన రోహిణి గర్భంలోకి ప్రవేశించాడు. అందువల్ల ఇతనికి సంకర్షణుడు అనే పేరు వచ్చింది. బలరాముడు భగవంతుడైన శ్రీకృష్ణుడు దగ్గరే ఉండేవాడు. ఇక దుర్యోధనుడు వనవాసం నుంచి భీముడు తిరిగి వచ్చిన తర్వాత యుద్ధం జరిగితే నాకు భీముడికే యుద్ధం జరుగుతుంది, అందువల్ల నేను ఇంకా గదా విద్యలో బలరాముడి వద్ద నుండి ఎంతో ప్రావీణ్యం సంపాదించాలి అని భీముడు అడవిలో ఉన్నంత కాలం దుర్యోధనుడు బలరాముని దగ్గర గదా విద్య నేర్చుకున్నాడు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడి సహాయాన్ని అడగడానికి దుర్యోధనుడు, అర్జునుడు ద్వారకకు వచ్చినప్పుడు వీరిని గమనించిన శ్రీకృష్ణుడు నిద్రపోతున్నట్లు నటించాడు. ముందుగా వచ్చింది దుర్యోధనుడు. ఇక గర్వశాలి కాబట్టి శ్రీకృష్ణుడి తల దగ్గర కూర్చుంటే భక్తి శ్రద్ధలతో వచ్చిన అర్జునుడు వినయంగా శ్రీకృష్ణుడి పాదాల దగ్గర కూర్చున్నాడు. శ్రీకృష్ణుడు నిద్ర మేల్కొని వారితో ఇలా అన్నాడు, దుర్యోధన, నీవు అర్జునుడు కంటే ముందుగా వచ్చిన తర్వాత వచ్చిన అర్జునుడు నా ఎదురుగా కూర్చోవడం వల్ల లేవగానే అర్జునుడినే చూశాను, కానీ నేనే ముందు వచ్చాను మీ సహాయాన్ని అడగడానికి అని దుర్యోధనుడు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, నా సహాయాన్ని రెండు భాగాలుగా చేస్తాను. ఒక భాగంలో ఏ ఆయుధము చేపట్టకుండా కేవలం మాట సహాయం మాత్రమే చేస్తాను. ఇక రెండవ భాగంలో కోట్లాది మంది ఉన్న నారాయణ సేన ఉంటుంది. మీ ఇద్దరిలో అర్జునుడు నేను ముందు చూసిన వాడు కనుక ఈ అతడిని ముందుగా అడుగుతాను అని శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. అందుకు ఇద్దరూ సరే అన్నారు. అర్జునుడు ఎక్కడ నారాయణ సేనను తీసుకుంటాడేమోనని దుర్యోధనుడు భయపడుతూ ఉండగా అర్జునుడు మాత్రం కేవలం శ్రీకృష్ణుడిని మాత్రమే కోరుకున్నాడు. శ్రీకృష్ణుడు ఎటు వైపు ఉంటే ధర్మం ఆ వైపు గెలుస్తుందనే నమ్మకం అర్జునుడిది. ఆ తరువాత సంతోషంగా దుర్యోధనుడు బలరాముడి సహాయం కోసం వెళ్ళినప్పుడు అప్పుడు బలరాముడు భీముడికి దుర్యోధనుడికి ఇద్దరికీ నేను గదా విద్యను నేర్పించాను, మీరిద్దరూ నాకు ఆప్తమిత్రులు, నేను ఎవరి ప్రక్క ఉండలేను, నేను ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేను అని బలరాముడు చెప్పి ఆ యుద్ధానికి దూరంగా ఈ యుద్ధం జరిగినన్ని రోజులు తీర్థయాత్రలకని వెళ్ళిపోయాడు.
మరలా బలరాముడు ద్వారకకు తిరిగి వచ్చేసరికి అప్పటికే యాదవ వంశం అంతా గాంధారి శాపం వలన అంతమైపోయిందని తెలుసుకుని బలరాముడు చివరిగా సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించి ఆ ప్రక్కనే సముద్రంలో అంతర్లీనమయ్యాడు. కనుక ఇప్పటికీ సోమనాథ్ దగ్గర గల ప్రభాస తీర్థక్షేత్రంలో బలరాముడు ఆదిశేషుని అంశ గనుక సర్పం ఆకారంలో నది సముద్రంలోకి వెళ్తూ కనిపిస్తుంటుంది. అందుకే ఈ కారణాల మూలంగానే బలరాముడు మహాభారత యుద్ధంలో పాల్గొనలేదు.